సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు Vijay Kumar. Supreme Chemicals Venture Private Limited వారి supergro కంపెనీలో పనిచేయడం జరుగుతుంది. నేను ఈరోజు పుల్లారెడ్డి అనే రైతు పొలంలో మనం కలవడం జరిగింది. పుల్లారెడ్డి 2.5 ఎకరాలు అరటి తోటను ఇక్కడ పండించడం జరుగుతుంది. ఈ supergro కంపెనీ వారిది బనానా కిట్ అనేది ఈ పుల్లారెడ్డి అనే రైతు 25 రోజుల కిందట యూట్యూబ్లో చూసి ఇక్కడ తీసుకురావడము ప్లస్ డ్రిప్ ద్వారా ఎక్కించి వాడడం జరిగింది. 20 రోజుల 25 రోజుల కిందట ఎలా ఉంది, ఇది వాడిన తర్వాత ఎలా ఉంది, అతనికి ఏంటి మార్పులు కనిపించాయి అనేది ఈరోజు మన రైతు మాటలు తెలుసుకొని చెప్పండి అన్న పుల్లారెడ్డి గారు.
నా పేరు పుల్లారెడ్డి అండి. మాది గార్లదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల డిస్టిక్. బనానా కిట్ వాడిన తర్వాత కాండం బాగా వచ్చింది, ఫ్లవరింగ్ బాగుంది, లీఫ్ బాగానే వచ్చింది అండి. ఏంటన్నట్లా గ్రోతింగ్ మనకు చాలా ఎక్సలెంట్గా ఉంది ఏంటన్నట్లా.
మీరు ఈ అరటి తోటను ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారండి?
ఇది ఫస్ట్ ఇయర్ అంటున్నా, ఫస్ట్ టైం అంటున్నా.
ఇక్కడే ఫస్ట్ టైం పండించినారు,
ఫస్ట్ టైం పండించాను. ఇది యూట్యూబ్ చూసి బనానా కిట్ నేను కంపెనీ కన్సల్ట్ చేసి డీలర్ నెంబర్ చెప్పారు, ఆ నుంచి తీసుకొచ్చాను అంటున్నట్లా.
తీసుకురావడం జరిగింది. ఓకే, ఇది వాడడం వల్ల మీకు చాలా ఉపయోగకరంగా ఉందా?
చాలా ఉపయోగం ఉంది. మందు ఫెర్టిలైజర్ చాలా ఒక 20% తగ్గింది అంటున్నట్లా.
20 to 15% fertilizer కూడా తగ్గింది.
తగ్గింది అంటున్నా.
ఈ ఫర్టిలైజర్ తగ్గించి ఓన్లీ కిట్టు ద్వారానే బాగా గ్రోత్ కానీ, ఆకులు వెడల్పు రావడం కానీ, కాండం కానీ బాగుందని చెప్తున్నాడు.
కిట్టు ద్వారానే గ్రోత్, స్టీమ్, లీఫ్, ఫ్లవరింగ్ చాలా ఎక్సలెంట్గా ఉంది అంటున్నా.
ఇప్పుడు వరకైతే ఎటువంటి తెగుళ్ళు కానీ ఏం లేదు, మొక్క కూడా బాగా ఆరోగ్యవంతంగా ఉంది, ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది.
ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది ప్రస్తుతానికి అంటున్నా, బాగానే వస్తుంది అంటున్నట్లా. ఇది వాడిన తర్వాత మాకు 5 నెలల 10 రోజులకే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది అంటున్నట్లా. మిగతా వాళ్ళు కాలేదు అంటున్నట్లా.
ఒక 5 నెలల 10 రోజుల తర్వాత నుంచి ఇలా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతా ఉంది.
స్టార్ట్ అవుతుంది.
ఈ
మాది కంపెనీ వెరైటీ G9 ఉంటున్నట్లా.
G9 company మొక్క, అరటి మొక్క అనేది G9 కంపెనీ.
G9 company అరటి మొక్క.
ఇంకా ఈ బనానా కిట్ గురించి ఇంకా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా మా తోటి రైతులకు కూడా?
బనానా కిట్ వాడడం ద్వారా చాలా ఫెర్టిలైజర్ చాలా తగ్గించవచ్చు. రైతులు కూడా దీన్ని వాడితే చాలా మేలు ఉంటున్నట్లా. పెట్టుబడి తగ్గించవచ్చు. ఫస్ట్ మనకి రైతులు కావాల్సింది పెట్టుబడి తగ్గించాలి అంటున్నట్లా.
ఫర్టిలైజర్ వాడడం కూడా
ఏదన్నా తగ్గిలేమో, ఫస్ట్ ఫెర్టిలైజర్ తగ్గిస్తే మనకు పెట్టుబడి తగ్గుతుంది అంటే అట్లా.
అవును.
కూలీల్లో కామను, అదన్నా కామన్ ఉంటుంది అట్లా.
చూడండి రైతు సోదరులరా, అరటి తోట పండించే రైతు సోదరులకు మంచి అవకాశము ఈ బనానా కిట్ అనేది. ఎందుకంటే ఈ బనానా కిట్లోనే మనకు వచ్చేసి ఈ సూక్ష్మ పోషకాలు అనేటి బ్యాగ్ అనేది ఇక్కడ ఒకటి ఉంటుంది.
అన్ని
దీంతో పాటు phosphogro, azotogro, poshak special plus kam poshak అనేటువంటి బ్యాక్టీరియాస్ కూడా మన దాంట్లో ఉన్నాయి. ఈ వాడడం వల్ల మనకి భూమిలోని సాయిల్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. మొక్క ఎదుగుదలకు ప్లస్ ఆరోగ్యవంతంగా ఉండడానికి, రోగ నిరోధకాల నుంచి కూడా తట్టుకోవడానికి మొక్కకి స్ట్రాంగ్గా బలమైన చేకూరుస్తుంది. ఇంకోటి ఏమిటంటే స్టెమ్ అనేది కాండం కూడా ఈ వాన దెబ్బలు కూడా పడిపోకుండా కూడా బాగా పటిష్టంగా ఉంటుందండి.
రైతు సోదరులు ముఖ్యంగా గమనించినట్లయితే supergro కంపెనీ వారి బనానా కిట్ వాడిన అరటి మొక్కలలో ప్లస్ వాడిన దాంట్లలో మీరు ముఖ్యంగా గమనించినట్లయితే వాడిన దాంట్లో ఒకే హైటు మొక్కల హైట్ అనేది ఒకే హైట్లో రావడం జరిగింది. ఇంకోటి కాడబలం బాగా చాలా బలంగా ఉంది. ఇంకా ప్లస్ ఆకులు కూడా చాలా వెడల్పు రావడం జరిగింది. బనానా కిట్ వాడని మొక్కలలో గమనించినట్లయితే మీరు ఈ మొక్కలు అనేటివి ఒకే హైట్లో రాలేదు. ఒకటి హైటు ఒకటి తక్కువగా ఒకటి ఎక్కువగా రావడం జరిగింది. ప్లస్ కాడబలం కూడా చాలా తక్కువగా ఉంది.
అరటి రైతు సోదరులు ఉపయోగించుకోవాల్సిందిగా ఈ supergro కంపెనీ వారి బనానా కిట్ వాడండి.